హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? సండే రోజు తీసిన వీడియో ఇది. సండే కదా, పిల్లలందరూ ఇంకా ఇంట్లోనే ఉంటారు. మనకు కూడా కొద్దిగా టైం అనేది దొరుకుతుంది. ఆదివారం ఆడవాళ్లకు సెలవు అంటారు కదా, నాకైతే ఆదివారం ఆడవాళ్ళకి సెలవేమో కానీ కిచెన్కి అయితే కొంచెం సెలవు దొరుకుతుంది నాకు. వంటింట్లో పెద్దగా వంట చేసే పని ఉండదు, తగ్గుతుంది. అసలు ఈరోజైతే టిఫిన్ సెక్షన్ మామూలుగా నా డ్యూటీ కాదు, నా కూతురు చేస్తుంది. వాళ్ళు ఏంటంటే పిల్లలు మ్యాగీ చేసుకున్నారు. ఇంకా నాకు మా వారికి అయితే కొద్దిగా సేమియా ఉప్మా అయితే చేసేస్తున్నాను. మా వారు మ్యాగీ అలాంటివి తినరు, ఇంకా ఆయనకి ఒక్కడికైనా సరే కొద్దిగా సేమియా ఉప్మా చేయాలి. నేను బయట తెచ్చుకుంటాలే, మీరు చేసుకొని తినండి అన్నారు. సరే ఎందుకు మళ్ళీ బయట తెచ్చుకోవడము, నీకు నాకు మాత్రం సేమియా ఉప్మా చేస్తాను, పిల్లలు మ్యాగీ చేసేసుకుంటారులే అని మా ఇద్దరికి మాత్రం కొద్దిగా వెజిటేబుల్స్ ఉంటే క్యారెట్ అవి వేసి సేమియా ఉప్మా అయితే సింపుల్గా చేసేస్తున్నాను. ఆల్రెడీ నా కూతురు మ్యాగీ చేసుకొని తినడం కూడా అయిపోయింది వాళ్ళది. ఇప్పుడు మా ఇద్దరికైతే చేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం కర్రీస్ అయితే ఏం చేయను నేను, రైస్ వరకే చేసి కర్రీ మాత్రం బయట తెచ్చుకుంటారు ఆదివారం ఒక్కరోజు. ఎందుకంటే ఇంకా రోజు ఫైవ్ థర్టీకి లేచి పిల్లల బాక్సులు పెట్టి ఇంక ఇదంతా అవుతూ ఉంటుంది కదా. సండే మాత్రం ఏడవుతుంది నేను లేసే వరకు. అందువల్ల కిచెన్ కూడా ఇంకా క్లీన్ చేయలేదు. టిఫిన్ అయిపోయిన తర్వాత కిచెన్ ఈరోజు కొద్దిగా క్లీన్ చేసుకుందాము, స్టవ్ కూడా మంట సరిగా రావట్లేదు, కొద్ది కొద్దిగా రిపేర్ అంటే అక్కడక్కడ డస్ట్ అలా ఉంది, క్లీన్ చేసుకుందాం అనుకున్నాను ఈరోజు. సరే నేను హెల్ప్ చేస్తానన్నారు. స్టవ్ గ్యాస్ స్టవ్ కొత్తదే ఇది, కానీ ఎందుకనో అసలుకి మంట చాలా చిన్నదిగా వస్తుందండి. మనకి స్టీల్ పొయ్యిలు చాలా బాగా మంట వస్తాయి, ఏదో ఫ్యాషన్ కోసం ఇది తెచ్చుకుంటాం కానీ ఈ గ్లాస్ టాప్ పొయ్యిలు ఈ వేస్ట్ నన్ను అడిగితే అసలు చాలా చిన్న మంట వస్తుందండి. పిల్లలకి మార్నింగు టిఫిను క్యారేజీ చేయాలంటే చాలా లేట్ అయిపోతుంది నాకు. ఇది తెచ్చి కూడా ఆరు నెలలు ఏమో అయింది, ఆరు నెలలు ఏడు నెలలు అయింది. రిపేర్ అయితే ఇప్పుడు వరకు ఏం చేయలేదు, కానీ కొత్త పొయ్యే కదా అని గమ్ముకున్నాను. అస్సలు మంట అయితే రావటమే లేదు, చిన్న మంట వస్తుంది, ఎర్రగా వస్తుంది మంట అయితే. కొత్తది కదా ఎందుకు కదిలియాలని మేము గమ్ముకున్నాము. పొద్దున లేట్ అయిపోతుందండి, బాక్స్ పెట్టాలంటే చాలా లేట్ అయిపోతుంది. సరే బయట ఇచ్చి చేయించుకుందామా అంటే కొత్త పొయ్యి కదా బయట ఇస్తే మళ్ళీ పాడు చేసేస్తారేమోనని ఇంకా నేను మా వారు ఇద్దరు కూర్చొని ఇద్దరు దీని రిపేర్ సెక్షన్ అయితే మొదలు పెట్టాము. అంతా బాగానే ఉంది, కాకపోతే ఎందుకని మంట రావట్లేదో అనుకున్నాను. మా పక్కింటి ఆంటీ వాళ్ళు మొన్న గ్యా ఇది ఉంటుంది కదా మామూలు స్టీల్ పొయ్యి, అది రిపేర్ చేస్తూ ఉంటే వాళ్ళు అన్నారు, గాలి పంపు ఉంటుంది కదా సైకిల్కి కొడతాం చూడండి గాలి, ఆ పంపు తెచ్చేసి అంతా ఓపెన్ చేసి పొయ్యి అంతా ఓపెన్ చేసి మనకి గ్యాస్ వచ్చే పైపు ఉంటుంది కదా దాంట్లో పెట్టేసి పంపు కొట్టండి, దాంట్లో ఏదన్నా నలకలు లాంటివి ఉంటే పోతాయి అని చెప్పింది. సరేలేని చెప్పి ఉప్పదీసేసాము. మామూలుగా స్టీల్ పొయ్యిలు అనుకోండి, చిన్న పిన్నిస్ లాంటిది ఏదన్నా హోల్లో గ్యాస్ వచ్చే దాంట్లో పెట్టి మనం అలా అంటే బాగా మంట వస్తుంది కదా. దీంట్లో అయితే అసలుకి చిన్న సూది కూడా పట్టడం లేదు, అంత సన్నగా ఉంది హోలు, అందువల్ల ఇలా ఉంది మంట చిన్నదనేది వస్తుంది.
నెలకి రెండు నెలలకు ఒకసారైనా మనము ఇలా స్టవ్ ఉప్పదీసేసి చక్కగా క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. నాకు ఏంటంటే భయం ఉప్పదీయాలంటే ఎక్కడైనా మళ్ళీ పైపులు లీక్ అయిపోతాయేమో, గ్యాస్ లీక్ అవుతుందని నాకు భయం తీను. అందువల్లే పాత పొయ్యి స్టీల్ పొయ్యి నాది, అది కూడా మంట రావట్లేదనే ఈ పొయ్యి తెచ్చాను తప్పించి, లేకపోతే ఆ పొయ్యి చాలా బాగుంది. ఇప్పుడు కూడా ఇది ఎందుకు ఉపదేస్తున్నామంటే రోజు పొద్దున్నే పిల్లలకి బాక్స్ పెట్టేదానికి లంచ్కి అంతా రెడీ చేయాలి కదా, టిఫిన్ అంతా చేయాలంటే లేట్ అయిపోతుంది. ఈయనకి టీ పెట్టియాలి, ఈయనకి నాకు పొద్దున్నే గొడవండి. ఆయనేమో టీ కావాలంటారు, నాకేమో రెండు పొయ్యి మీద, ఒక పొయ్యి మీద అన్నము, ఒక పొయ్యి మీద కూర, టిఫిను అన్నీ ఉంటాయి. మళ్ళీ తలస్నానం చేయాలంటే ఏ కుంకుడుకాయలో ఉడకబెట్టుకోవాలంటారు. నాకు అస్సలు కుదరటం లేదు. పొద్దున పూట అయితే ఒక్క గంటలో ఇవన్నీ సెట్ అవ్వాలంటే ఈ పొయ్యి ఏమో చిన్నగా వస్తుంది మంట ఏమో. అందుకని పొద్దున్నే మా ఇద్దరికి గోల, నీకా పొయ్యి నాకా అన్నట్టు. ఇంకెందుకులే ఎట్లాగో ఆదివారం కదా రిపేర్ చేసేద్దాం రా అని చెప్పి ఉప్పదీసేసాం మొత్తానికి. ఇదిగోండి, మామూలుగా స్టీల్ పొయ్యిలలో మనకి ఇట్లా పెట్టామంటే పిన్నీస్ పట్టేస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు స్టీల్ పొయ్యి ఉంది వాడాను నేను, దాంట్లో ఇట్లాగే పెట్టి రిపేర్ చేసేదాన్ని. అది అప్పుడు మనకి పిన్నీస్ పట్టేది, దీంట్లో అయితే అసలు పిన్నీస్ కూడా పట్టడం లేదు. ఇది ఇంకా చేత్తో అయ్యే పని కాదులే అని చెప్పి దండి గా సైకిల్కి గాలి కొడతారు కదా, ఆ గాలి పంపు అయితే తెప్పించాను మా వాడిది. ఇప్పుడు ఆయన గారు ఇంకా పెట్టి దీనికి గాలి కొడితే మంట బాగా వస్తుందంట, చూద్దాము ట్రై చేద్దామని నేనైతే చేస్తున్నాను. పక్కింటి ఆంటీ వాళ్ళు చేస్తే వాళ్ళకి బాగానే వచ్చిందంట, సరేలే అని చెప్పి మేము కూడా పెట్టి చేస్తున్నాము. లోపల పైపులో ఏదన్నా డస్ట్ ఉంటే పోద్దంట. ఆదివారం తీసిన వీడియో మంగళవారం అప్లోడ్ చేస్తున్నాను అని అనుకుంటున్నారు కదా, నాకు ఏ రోజు వీడియో ఆ రోజు అప్లోడ్ చేయడానికి కుదరదండి. ఎందుకంటే మాకు నెట్ అనేది అసలు సరిగా రానే రాదు. ఇది అప్లోడ్ చేసేదానికే మార్నింగ్ ఫోర్కి పెడితే సిక్స్ దాకా ఎక్కుద్దండి, అంత లేట్ అవుద్ది. ఒక షార్ట్ పెట్టేదానికే నాకు ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ పట్టుద్ది. అసలు నెట్ అనేది ఎంత స్లోగా ఉందో. ఇప్పుడు ఫైవ్ జీ వచ్చేసింది కదా, అందరూ ఫైవ్ జీ వాడుతున్నారు, నెట్ చాలా స్లో అయిపోయింది. ఇంతకుముందు అయితే వీడియోలు పెట్టేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసేది, ఇప్పుడు ఎంత టైం తీసుకుంటుందంటే ఒక షార్ట్ పెట్టేదానికే చాలా టైం పడుతుంది. అందుకనేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్కి కానీ ఫైవ్కి కానీ అలారం పెట్టుకొని లేచి వీడియో అనేది అప్లోడ్ పెట్టేస్తాను. అది ఉదయం ఆరుకో ఏడుకో ఎక్కుతుంది, అప్పుడు అప్లోడ్ చేయాల్సి వస్తుందండి. అసలు ఎంత లేట్ అయిపోతుందంటే, ఇంట్లో జాబ్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంకా వాళ్ళ ల్యాప్టాప్లు వాడుతూ ఉంటారు, నెట్ బాక్సులు పెట్టించుకుంటారు కాబట్టి వాళ్ళకి నెట్ అనేది ఫాస్ట్గా వస్తుంది. మనం సెల్లుల్లో ఉండే నెట్ తోటే లాగుతున్నాం దీన్ని. మా వారైతే పెట్టిమంటావా కావాలన్నా నీకు అని అడిగారు, కానీ ఇది ఎట్టుంటుందంటే ఏదో అంటారు చూడు, సామెత చెప్పినట్టు ఉంటుంది, పావలా కోడి పిల్లకి ఐదు రూపాయలు వేసి మందు వేసినారంటారు చూడు, నాకు సరిగ్గా తెలియదు కానీ అలా ఉంటుందండి. మనం చేసేదే చిన్న చిన్న వీడియోలు, దానికోసం మళ్ళీ నెట్ బాక్సులు, నెలకింత బ్యాలెన్స్ అవసరమా, ఫోన్లో ఉండే నెట్ సరిపోద్ది కదా, దీంతో లాగుతాలే నేనని చెప్పాను. దీని పని అయితే అయిపోయిందండి. చక్కగా అన్నీ ఉపదీసేసి క్లీన్ చేసి కడిగి తుడిచి మళ్ళీ దేనికి దానికి సెట్ చేసేస్తున్నాము.
స్టీల్ పొయ్యిలే మేలండి బాబు. ఏంటంటే ఏదైనా పొంగినా అంటుకున్నా కూడా స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, అదేసి రుద్దేసేదాన్ని. దీని మీద ఏమేసి రుద్దకూడదు, స్పాంజీతోటే క్లీన్ చేసుకోవాలి. లేదంటే మెత్తటి క్లాత్ ఏదైనా తీసుకొని క్లీన్ చేసుకోవాలి. ఊరుకుమంటే గీతలు పడిపోతున్నాయి. ఏదైనా పెట్టామనుకోండి, గెంటె కానీ ఏదైనా పెట్టామనుకోండి, దాని మీద ఏదో గీతలాగా పడిపోతుంది. చాలా సెన్సిటివ్గా వాడుకోవాలా. కొత్తగా స్టవ్ కొనుక్కునే వాళ్ళు మాత్రం ఇలాంటివి తెచ్చుకోకండి. ఓల్డ్ మోడల్ అయినా సరే స్టీల్దే తెచ్చుకోండి, అదే బాగుంటుంది. సరేనే ఒకసారి వెలిగించి చూసా, ఏం పెద్ద తేడా ఏం రాలేదు. కాకపోతే కలర్ చేంజ్ అయ్యింది. ఇంతకుముందు రెడ్గా వచ్చేది, ఇప్పుడు బ్లూ కలర్లో వస్తుంది, అంతే తేడా. ఇప్పుడైతే మా రిపేర్ ఇంజనీర్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, మా వాడు ఫ్యాన్ రిపేర్ చేస్తున్నాడు. బాగా డస్ట్ పట్టేసింది పొయ్యి దగ్గరది. ఇది లేకపోతే కష్టం అండి నాకు కిచెన్లో. కూరగాయలు కోసుకోవాలన్నా, షింక్లో అంట్లు తోముకోవాలన్నా ఈ ఫ్యాన్ వేసుకోవాల్సిందే, లేకపోతే ఉక్క కల్లాడాలి. బాగా మట్టి పట్టేసి అస్సలు గాలి రావటం లేదు. నేను ఉప్పదీసి క్లీన్ చేసిస్తానని చెప్పి మా వాడైతే ఎక్కాడు పైకి. వీడికి చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉందండి, ఏదైనా సరే దొరికిందనుకోండి దాన్ని ఉప్పదీసి ఆడ పెడతాడు. ఒరే బిగించరా అన్నాం అనుకో, బిగించని రాదంటోడికి, అన్నీ ఉప్పదీసి పక్కన పెడతాడు. ఉప్పదీసే మెకానిక్ వీడు. అందుకనే నేను ఉప్పదీస్తాలంటే, నాయనా నీకు బిగిచ్చే చేత అయితేనే ఉప్పదీ నాయనా, లేకపోతే గమ్మునుండని చెప్పా. లే లేదు మమ్మీ నేను బిగిస్తాను, నాకు చేత వచ్చని చెప్పి ఇదో అంతా ఉపదీసిచ్చాడు నాకు. ఇంకా క్లీన్ చేసుకోవాలి. ఇది మామూలుగా లేదు, దీనికి మట్టి. మనం వంట చేస్తాం కదా, ఆయిల్ అంతా పట్టేసి జిడ్డు జిడ్డుగుంది ఇది. ఇదంతా ఇంకా గట్టిగా రుద్ది క్లీన్ చేస్తే కానీ పోదండి. ఇప్పుడు కిచెన్లో కట్టించుకునే వాళ్ళు పైన చిమ్నీ కట్టించేసుకుంటున్నారు. ఏంటంటే వాళ్ళకి బయటికి గాలి వెళ్ళే దానికి లేకుండా ఉంటే అవి పెట్టించుకోవాలి, కానీ లేకపోతే అవసరం లేదు. మాకు కిటికీ తీసామంటే గాలి మామూలుగా రాదు, వెనక పక్క ఇల్లేమి ఉండవు, చక్కగా గాలి ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కోసారి అయితే స్టవ్ ఆఫ్ అయిపోతుందని నేనే కిటికీలు వేసేస్తూ ఉంటాను. అందువల్ల మేము చిమ్నీ లాంటిది ఏం పెట్టించలేదు. ఈ ఫ్యాన్ ఏంటంటే ఇంకా గిన్నెలు తోముకునేటప్పుడు అలాంటి దానికి వేసుకునే దానికి మాత్రం ఇదైతే పెట్టించాను. ఇదండి నేను చెప్పిల్లా, ఉపదీసేటప్పుడు ఉపదీస్తాడు కానీ బిగించేటప్పుడు మాత్రం బిగిడాడు. ఇప్పుడు బిగించేటప్పుడు మళ్ళీ నేను ఎక్కాల్సి వచ్చింది పైకి. లాస్ట్లో ఒక మాట చెప్తానండి, నాకు నచ్చింది అది. ఏంటంటే సండే వచ్చినా ఏమొచ్చినా సరే అందరు కలిసి బయటకు వెళ్తుంటారు కదా ట్రిప్ అని. అలా వెళ్ళే కంటే హ్యాపీగా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఇంట్లోనే కూర్చొని వాళ్ళకి నచ్చింది తెచ్చుకొని తిని హ్యాపీగా ఎంజాయ్ చేశారంటే చాలా బాగుంటుంది. అంటే బయటికి వెళ్ళొద్దని కాదు, ప్రతి సండే వెళ్తే మనీ ఖర్చు తప్పించి ఏమీ ఉండదు. పొదుపు కూడా చేయాలి కదండి.